ఖమ్మం జిల్లా నేలకొండపల్లి ఎన్ఎస్పీ డివిజన్ కార్యాలయం ఎదుట రైతు నాయకులు ధర్నా నిర్వహించారు. ఇక సిపిఎం పార్టీ కార్యాలయం నుంచి ఎన్ఎస్పీ కార్యాలయం వరకు ర్యాలీగా వచ్చారు. అధికారుల నిర్లక్ష్యం కారణంగా నాగార్జున సాగర్ ఎడమ కాలువ ఆయకట్టు పరిధిలోని పంటలు ఎండిపోతున్నాయని, వెంటనే సాగునీళ్లు విడుదల చేయాలని సిపిఎం తెలంగాణ రాష్ట్ర రైతు సంఘం నాయకులు డిమాండ్ చేశారు.
రైతుల పట్ల ఎన్ఎస్పీ అధికారుల నిర్లక్ష్య వైఖరి, రైతుల పట్ల ఎన్ఎస్పీ అధికారుల నిర్లక్ష్య వైఖరి జిందాబాద్ జిందాబాద్. రైతు సంఘం, రైతు సంఘం, రైతుల పట్ల ఎన్ఎస్పీ అధికారులు ఉన్నారా? ఈ మధ్య కాలంలో తుఫాను వచ్చి జలాలు వెంటనే విడుదల చేయాలి. సాగర్ జలాలు వెంటనే. సంఘం, రైతు సంఘం, రైతు సంఘం.
సాగర్ కాలువకు గండి పడితే అధికారుల నిర్లక్ష్యంతో ఇంకా గండి పూడ్చలేదని, దీంతో పాలేరు నియోజకవర్గంలోని పలు మండలాల్లో ఉన్న లక్షల ఎకరాల పంటలు ఎండిపోతున్నాయని తెలిపారు. ఎండిన పంటలకు ప్రభుత్వం నష్టపరిహారం చెల్లించాలని డిమాండ్ చేశారు.
వస్తున్నాయని చెప్పి వాతావరణ శాఖ హెచ్చరించింది. అప్పటికే సాగర కాలువలు నిండుగా వస్తున్నటువంటి పరిస్థితుల్లో వరదలు తోడయి ఇక్కడ ఊళ్ళు మునిగిపోతాయని మల్లాయగూడెం దగ్గర గండ్లు పెట్టారు. ఇవాళకి ఇరవై ఒక్క రోజులైనా గండ్లు పూడ్చడంలో అధికారులు, అట్లే దాన్ని పర్యవేక్షించే పని చేయటంలో ప్రభుత్వ యంత్రాంగం విఫలమైనందున ఇవాళ వరదల్లో మునిగిపోయిన ఆరు వందల ఎకరాలు కాక అదనంగా ఈ ప్రభుత్వ నిర్లక్ష్యంతో ఇంకొక ఆరు వందల ఎకరాల భూమి నేలకొండపల్లి మండలంలో నాటు పెట్టిన వరి పొలాలు పదిహేను వేల నుంచి ఇరవై వేలు పెట్టుబడి పెట్టిన రైతుల పొలాలు ఎండిపోతున్నాయి. దీన్ని కాపాడాలని చెప్పి మేము ఎన్ఎస్పి అధికారుల దగ్గరకు వచ్చాం. కాపాడాలంటే మాటలు కాదు, వెంటనే నీళ్లు వదిలిపెట్టి సాగరు నీళ్ళని కాలువలకు వదిలిపెట్టి ఆ మరమ్మతులు పూర్తి చేసి వదిలిపెడితేనే బతుకుతుంది. అట్లే పంటలు ఎండిపోతున్న ఆ పైర్లని పరిశీలించి వాళ్ళకు కూడా నష్టపరిహారం ఇవ్వాలని విజ్ఞప్తి.
మూడు చోట్ల తెగటం జరిగింది. అట్లనే పాలేరు కాలువ కూడా తెగటం జరిగింది. కానీ ఇరవై రెండు రోజులు అవుతున్నా కూడా ఇంతవరకు ఆ కాలువల్ని రెక్టిఫై చేసి సాగర్ జలాల్ని రైతులకి ఎండిపోతున్న వరి పొలాలకి ఇచ్చే పరిస్థితి లేదు. ఇవాళ ఎంతోమంది రైతులు పెట్టుబడులు పెట్టి రైతులంతా కూడా ఇవాళ చూస్తున్నారు. ఆ నీళ్లు వస్తే తప్ప బతికేటట్లేదు వరి పొలాలు. వరి పొలాలు కాకుండా చెరుకు చేలు కూడా పాలేరు ప్రాంతంలో ఉన్నటువంటి కొన్ని ఎండిపోతున్నాయి. పాలేరుకి నిన్న మొన్ననే కొద్దిగా నీళ్లు ఇస్తున్నాం అంటున్నారు, అవి కూడా రావట్లేదు. రెండు వందల యాభై క్యూసెక్కులు రాకపోతే ఆ పాలేరు కూడా కిందికి నీళ్ళు వచ్చేటటువంటి పరిస్థితి లేదు. ఇవాళ మేము తెలంగాణ రైతు సంఘంగా డిమాండ్ చేసేది ఏంటంటే, నష్టపోయినటువంటి ఎండిపోయినటువంటి నీళ్లుండి కూడా ప్రభుత్వం వాళ్ళు శ్రద్ధ చూపటం వల్ల జరిగినటువంటి నష్టాన్ని అంచనా వేసి వెంటనే ఎండిపోయినటువంటి వరి పైర్లకి ఎకరానికి ఇరవై ఐదు వేల రూపాయలు ఇవ్వాలి నష్టపరిహారం అనేటటువంటి మేము డిమాండ్ చేస్తున్నాం. అట్లే వరదల్లో కొట్టుపోయినటువంటి వాళ్ళకు కూడా ఇంతవరకు ఆర్థిక సాయం అందించలేదు, నష్టపరిహారం ఇస్తున్నారు. మరి వాళ్ళు ఇసుక మేటలు పెట్టి వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి ఇవ్వలేదు. అట్లే కరెంటు కింద కూడా చాలామంది దెబ్బతిన్నారు రైతులు, వాళ్ళకి వీళ్ళందరికీ కూడా రైతాంగానికి మొత్తం కూడా నష్టపరిహారం ఇచ్చి ఆదుకోవాలి. సాగర్ జలాలని వెంటనే కాలువలు రెక్టిఫై చేసి వెంటనే విడుదల చేయాలని మా డిమాండ్. లేని ఎడల ఈ ప్రభుత్వంపై కానీ ఇక్కడున్న ముగ్గురు మంత్రులపై పెద్ద ఎత్తున మేము ఆందోళన చేసి వాటిని కూడా రెక్టిఫై చేయాల్సిందిగా కోరుతున్నాం.
వర్షాలు వస్తున్నాయని.